రంగారెడ్డి జిల్లా షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ మంచి సంస్కృతికి, విలువలకు, పోరాటానికి నిలయమైన తెలంగాణ గడ్డ అన్నారు. తెలంగాణ తెచ్చుకున్నది మీలాంటి వారి రౌడీయిజం చూడటానికి కాదన్నారు. బీఆర్ఎస్ అధికారం కోసం చేసే ఆకృత్యాలు ప్రజలకు కళ్లకు కట్టినట్లు కనిపిస్తుందన్నారు. తెలంగాణ వచ్చింది ఒక్క పార్టీ వల్లనూ కాదన్నారు. బిల్లు చేయాల్సిన బీజేపీ పార్టీ వంకర టింకర సమాధానాలు చెబుతుందన్నారు. చేతనైతే పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టాలన్నారు.
తెలంగాణ ఉద్యమం తెచ్చి ఇవాళ తెలంగాణ ఉద్యమం ఎవరికి అవసరం, ఎందుకు అవసరం అనేది సబండ వర్గాలు, కవులు, కళాకారులు, ఉద్యమకారులు, ప్రజా సంఘాలు, ఉద్యోగస్తులు, ఆల్ పార్టీస్ అందరు కలిసి తెలంగాణ తెచ్చుకుంటే తెలంగాణ ఎవరిచ్చిరో సర్వ సమాజానికి తెలుసు. ఇంకా మళ్ళీ మళ్ళీ చెప్పి వాళ్ళ దాకా దిగజారు రాజకీయాలు చేయదలుచుకోలేము. ఇచ్చే స్థానంలో ఎవరున్నారు మీ అందరికి తెలుసు. ఎంత ఆకలి ఉన్నా ఆకలి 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 అని అరిచినా అన్నం పెట్టినోడు గొప్పవాడా, ఆకలి ఆకలి అని అరిచినోడు గొప్పవాడా? అన్నం పెట్టినోడు గొప్పవాడా అని నేను చెప్తున్నా. ఎస్, ఇవాళ ఒక ఉదాహరణ చెప్తా. ఫార్టీ టూ పర్సెంట్ చేసింది ఈ రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి. ఇలా కుల వ్యవస్థను విధ్వంసం చేసి నో దీనికి ఒక చర్మగీతం పాడాలి, బీసీలకు న్యాయం జరగాలనేది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక పద్ధతి మీద డెమోక్రసీలో అందరు నచ్చే విధంగా, అందరు మెచ్చే విధంగా ఒక సైంటిఫిక్గా సర్వే చేయించి జనాభా ప్రాతిపాదికన ఫార్టీ టూ పర్సెంట్ ఇలా రిజర్వేషన్ రావాలని చెప్పి తీర్మానం చేసి ఇలా ఇచ్చే స్థానంలో ఎవరున్నారో మీ అందరు తెలుసు. అక్కడ పంపడం జరిగింది. పంపితే ఇచ్చి మేము గొప్ప వాళ్ళమని చెప్పుకోండి. దానికి వంకర టింకర సమాధానాలు, వంకర టింకర మార్గాలు ఎత్తుకుతా ఉన్నారు. కాబట్టి ఆ రోజు తెలంగాణ ఎట్లయితే ఇచ్చిందో CONGRESS పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, ఈరోజు ఫార్టీ టూ పర్సెంట్ కూడా మీకు బీసీల మీద ఏమాత్రం అది ఉంటే ఇలా మీరు ఫార్టీ టూ పర్సెంట్ నైన్ షెడ్యూల్లో ఇవ్వాల్సిందే. అంటే మేమేమంటున్నాము, ఎలా మా ప్రయత్నం మేము చేస్తున్నాం. ఎలా ప్రజా సంఘాలు పాపం కుల వ్యవస్థ సంఘాలు ఏర్పాటు చేసి కుల వ్యవస్థలను నిర్మూలన చేయాలి నిర్మూలన చేయాలని ఈ రాష్ట్రంలో పోరాటాలు జరుగుతూ ఉన్నాయి. నిజమైన నిర్మూలన ఇలా రాజ్యాధికారానికి నోచుకొని కుటుంబాలు, కులాలు దాదాపు నూట యాభై కులాలు ఉన్నాయి ఇవాళ కూడా రాజ్య రాజ్యాధికారానికి నోచుకుంది, చట్టసభలలో కాలు పెట్టింది, పంచాయతీరాజ్ సమ స్థానిక సంస్థలలో కూడా అడుగుపెట్టని కులాలు ఎన్నో ఉన్నాయి. ఇదా ప్రజాస్వామ్యం అంటే? ఇదా తెలంగాణ తెచ్చుకున్నది?
సామాజిక న్యాయం అన్నాము, ఎన్నో అన్నాము, ఎన్నో మాట్లాడినాము. మీ సామాజిక న్యాయము తెలంగాణ నీళ్లు నిధులు నియామకాలని చెప్పినాం. ఇవాళ వీధి రౌడీలాగా ప్రవర్తిస్తుంటే తెలంగాణ తెచ్చుకున్నది గిందుక? తెలంగాణ అంటే గిదా? ఏం పోరాటం ఇది? ప్రజాస్వామ్య పోరాటమేనా ఇది? ప్రజలు ప్రజాస్వామ్యంలో ఒక డెమోక్రసీ పాలసీలో ఫైవ్ ఇయర్స్ ఒక మ్యాండేట్ ఉంది. ముఖ్యమంత్రి ఒక అగ్రవర్ణ సామాజిక వర్గానికి సంబంధించినప్పటికీ అటువంటిది ఇది రాజకీయాల్లో ఏదో సొంతం కాదు. ఈ ప్రజాస్వామ్యంలో ఇలా నేను ఉండొచ్చు, రేపు ఇంకోరు ఉండొచ్చు. నేనున్నప్పుడు ఏం మాట ఇచ్చినో, గతంలో రాజశేఖర రెడ్డి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నందుకే ఇలా రాజశేఖర రెడ్డి అందరి గుండెలలో నిలిచిపోయాడు. నేను కూడా ఒక చిన్న వయసులో ఒక అవకాశం ఇచ్చారు తెలంగాణ రాష్ట్రంలో పాలమూరు బిడ్డకు కాబట్టి నేను ఇచ్చిన మాట తప్పేది లేదు, మనం అది ఇప్పేది లేదు అనే విధంగా కూడా ఇలా CONGRESS పార్టీ ఇచ్చిన సిద్ధాంతం ప్రకారం, CONGRESS పార్టీ ఇచ్చిన మాట ప్రకారం, అధిష్టానం ఇచ్చిన మాట ప్రకారం, CONGRESS సిద్ధాంతం ప్రకారమే ఈ కులగణన చేపట్టడం ఒక సైంటిఫిక్గా ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వాల్సిందని చేల్చినందుకే కొందరు జీర్ణించుకోలేక ఈ యొక్క అటెన్షన్ అంటే మళ్ళా పుట్టగతులు ఉండయి. ఎలా గొప్పలు చెప్తారు. ఒక్క బీసీ కనీసము వర్కింగ్ ప్రెసిడెంట్ని బీసీకి ఇమ్మని చెప్పండి, ఒక సిఎల్పి అసెంబ్లీలో సిఎల్పి లీడర్ను ఒక బీసీని చేయమని చెప్పండి. ఎంత ప్రజలు కూడా గ్రహించాలి, కార్యకర్తలు వాళ్ళ కార్యకర్తలు కూడా గ్రహించాలి, వాళ్ళ కార్యకర్తలు కూడా గ్రహించాలి. అంటే ఒక సొత్తు కాదు ప్రజాస్వామ్యంలో, ఎవరిది ఒక సొత్తు కాదు. మీరు ఇయ్యండి చూద్దాం. ఎన్నో మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఇలా CONGRESS పార్టీ మంత్రివర్గం కూర్పు చూడండి, కాంబినేషన్ చూడండి. ఎస్, ప్రజాస్వామ్యంలో మీ అందరు తెలుసు, లాస్ట్కు ఎలక్టెడ్ పర్సనే, సిఎల్పి ఎలక్టెడ్ పర్సనే చీఫ్ మినిస్టర్ అవుతాడు. మీ అందరికి తెలుసు ఆ విషయాలు. మరి నువ్వు పార్టీ అధినేతవు, kcr గారే చెప్పిండు, ఈ రాష్ట్రానికి తెలంగాణకి దళిద్రం పోవాలంటే ఒకసారి దళితుని ముఖ్యమంత్రిని చేయాల్సిందే, మా పార్టీ అధికారంలోకి వస్తే చేస్తామని చెప్పిండు. అయినా నీ మాట మీద గౌరవం లేకుండా నిన్ను ముఖ్యమంత్రి చేపించుకున్నావు నువ్వు. అంటే నీవు ఎంతో స్వార్థపరుడవు, నీవు జాతిపితవు తెలంగాణకు. నీవు మద్యపానం పిత అంటే బాగుంటుంది నిన్ను, కానీ జాతిపిత అంటే మాకు నిజంగా రోమాలు లేచి నిలబడతాయి. నువ్వు నువ్వు తెలంగాణకు ఒక స్వార్థపరుడవు. నీవు తెలంగాణ తెచ్చి, ఎస్ తెలంగాణ తెచ్చిన ఒక దళితుని ముఖ్యమంత్రిని చేస్తున్నా, ఒక బీసీని ముఖ్యమంత్రి చేస్తున్నా అంటే నువ్వు చరిత్రలో నిలిచిపోయేవాడవు. నువ్వు ఇప్పటికీ అధికారానికి ఆరాటపడుతున్నావు. ఇంకా రెండు సార్లు ముఖ్యమంత్రి అయినాక ఆయన మళ్ళీ దశ ముఖ్యమంత్రి అయితే అంటావు. ఆయన చెప్తాడు, ఆయన కొడుకు చెప్తాడు, నువ్వు కళ్ళ కాదు భూమి తలకిందులు అవుతుంది, నువ్వు నువ్వు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలంటే. నిజం కూడా చెప్తున్నా, రాసుకోండి ఇలా.